మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా కార్తీక మాసం తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది? వీళ్ళు ఈ మాసంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
ఈ తులారాశి వారికి జన్మంలోకి రవిగ్రహం నీచపట్టున్నాడు. ఈ తులారాశి వారి యొక్క జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో కొంతమందికి, ఇది గోచారం కాబట్టి కొంతమంది ఖచ్చితంగా జరుగుతుంది, వాళ్ళ హస్బెండ్స్కి పార్కిన్సన్ లాంటి వ్యాధులు రావడము, అవి తీవ్రతరం అవ్వడము అనేటటువంటివి దాంతో బాధలతో చాలామంది ఉన్నారు. ఎవరైనా కుటుంబ సభ్యులు కనుక హాస్పిటల్కి వాళ్ళకి తీసుకెళ్తే బాగుండు, నేను ఒక్కడనే చేసుకె చేసుకోలేకపోతున్నాను అనేటటువంటి అసంతృప్తి అది నిర్లే నిర్ నిర్లే నిర్లిప్తతగా మారింది తులరాశి వాళ్ళకి. లాస్ట్ మంత్తో పోల్చుకుంటే ఈ మంత్లో వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగా పెరుగుతుంది. అలాగే రాజ్యస్థితి కారకుడైనటువంటి ఈ యొక్క రాజ్యస్థానంలోకి గురుడు గ్రహం రావడం వల్ల తులారాశి వారికి అందరికీ కూడా డాంబికమైనటువంటి ఆచారం రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అంటే వీళ్ళు చేసే పని కంటే కూడా ఎక్కువ చెప్పుకోవడం లాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్, ధనానికి ఇబ్బంది ఉండదు. గత నెల కంటే ఇక్కడ పెరిగినాయి. ఖర్చులకు కూడా ఇబ్బంది లేదు. బ్రహ్మాండంగా ఎవరో ఒకరు బంధువులు వస్తారు, బంధువులకు కూడా ఇబ్బంది లేదు. అలాగే ఎన్నాళ్ళ నుంచో కోర్టులో ఒక ఇరవై సంవత్సరాల పైనుంచి చాలామంది కోర్టు సమస్యల్లో ఉన్నారు. సివిల్ కేసుల్లో వాళ్ళ స్థలాలు ఇవి రావాలని, అది బండి ఇంకా కదలడం లేదండి అని అనుకుంటా ఉంటారు. ఇప్పుడు లైన్ క్లియర్ కొద్ది కొద్దిగా అవుతూ ఉంటుంది. కొంత బెంచ్ మీదకి అట్లీస్ట్ కేసులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏమంటే మేము లాయర్ పరీక్షలు రాసామండి, జడ్జి పరీక్షలు రాసామండి అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు సక్సెస్ అవడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి విద్యార్థులంతా కూడా ఎక్కువ కష్టపడలేటటువంటి పరిస్థితి కనబడడం లేదు కాబట్టి ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి. నెక్స్ట్ అంటే ఎందుకు వలన వీళ్ళంతా తులారాశి వాళ్ళు ఎందుకు విద్యార్థులు ఎందుకు ఇది లేదంటే వీళ్ళకి స్టడీస్ కంటే కూడా ఈ యొక్క బయట వ్యవహారాలు ఎక్కువైపోతాయి అన్నమాట. బయట వ్యవహారాలు ఎక్కువైపోయి ఏమవుతుంది, డిస్ట్రాక్ట్ అవుతారు చదువు నుంచి. అటువంటి చెడ్డ స్నేహితుల నుంచి వీళ్ళని వీళ్ళు దూరం పెట్టుకోవాలి. ఇక ఆర్మీ వాళ్ళకి సెలవులు పుష్కలంగా దొరుకుతాయి. ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇన్కమ్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్, ఇతర బాగా రెవెన్యూ వచ్చేటటువంటి డిపార్ట్మెంట్స్ నుంచి ఎంప్లాయీస్ బాగా సంపాదించడము అనేటటువంటిది బాగా వస్తుంది, చాలా బాగా సంపాదిస్తారు. ఇకపోతే ఈ యొక్క రాహు ప్రభుత్వ పనులు మనం ఎవరైతే చేస్తున్నారో, కాంట్రాక్టులు చేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా బిల్స్ ఇంకా శాంక్షన్ కావు. ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం బిల్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అసలు యాక్చువల్గా ఎప్పుడు ప్రతిసారి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ముందు రిలీజ్ చేస్తారు. ఈ విధంగా అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్లో తులారాశి వాళ్ళు గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య పద్ధతులు కూడా వీళ్ళు తులారాశి వాళ్ళు మార్చుకుంటారు. చాలామంది బాటిల్స్ బాటిల్స్ లేపేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా మనకి బుద్ధిమంతులు అయిపోతారు. ఎందుకంటే ఈ తాగుడు ఎప్పుడు చూసినా తాగుడే కదా అనేటటువంటి ఉద్దేశంతో. కాబట్టి మహా సాధకులు అయిపోతారు. పాండిచేరి వెళ్తారు. పాండిచేరి ఎందుకండి అని అంటే అక్కడ గ్రహం వీళ్ళని అట్రాక్ట్ చేస్తూ ఉంది. చాలామంది కావాల్సి మనకు తర్వాత కామెంట్స్లో పెట్టచ్చు, నేను వెళ్ళానా లేదా అండి అని. అంటే ఆ మురుదేశ్వర్, గోవా, పాండిచేరి ఆ చుట్టుపక్కలే వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తారు ఆ గుళ్ళకి వెళ్ళి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వాళ్ళందరూ కూడా లవ్ అఫైర్స్ ఉన్నటువంటి వాళ్ళు. ఆ లవ్ అఫైర్స్ అనేటటువంటివి సక్సెస్ అవుతాయి వీళ్ళకి. అండ్ ఈ రాశి వారికి ఎవరికైతే వివాహాలు కావడం లేదో వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ విడోవర్స్, డైవర్సెస్ ఉన్నారు. మ్యాట్రిమోనియల్ సైట్లలో పెట్టి చాలా కాలం నుంచి కబుర్లు చెప్పుకుంటా ఉన్నారు వీళ్ళు పెళ్ళి అవుతుందని. కానీ ఎన్నో ఏవో కొన్ని అడ్డంకుల వల్ల అవడం లేదు. వీళ్ళకి వివాహం అవడం లేదనేటటువంటి నిరాశ అవసరం లేదు. అసలు ఆ అబ్బాయి కరెక్ట్గా ఉన్నాడా, ఆ అమ్మాయి కరెక్ట్గా ఉందా అనేటటువంటి ధోరణితోనే వీళ్ళు వెళ్ళాలి. అయితే తులారాశి వాళ్ళంతా కూడా మనము పెట్టుబడులు బాగున్నాయండి, దాని మీద ఏం జరగాలండి అనేటటువంటి సందేహాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ల్యాండ్స్, బంగారం అనేది కామను అవన్నీ. అవి కాకుండా ఇంకా దేని మీద అంటే మ్యూచువల్ ఫండ్స్ అవనివ్వండి, బ్యాంకుల డిపాజిట్లు అవనివ్వండి, స్టాక్ మార్కెట్లో వీళ్ళు పెట్టుకునేటటువంటి చే లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ యాప్లు కరెక్టో రాంగో చూసుకోవాలి. ఎక్కువ మంది నష్టపోయినటువంటి వాళ్ళు డూప్లికేట్ యాప్ల వల్లే. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ప్రభుత్వం నుంచి కొన్ని చికాకులు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సరైన టైంలో వీళ్ళంతా కూడా ట్యాక్సులు కట్టేయడము, ఇలా సరైన పనుల్లో వీళ్ళు మంచిగా అప్లికేషన్ సబ్మిట్ చేయడము, ఇవన్నీ కూడా చూసుకోవాలి.
So transparency is very important. అయితే జీవిత భాగస్వాముల వల్ల కాస్త మనస్తాపానికి గురవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుండకపోవడం, వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా మరి వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే. కొంతమంది ఎవరైతే పరిపూర్ణంగా పూర్తిగా వీళ్ళ జాతకాల్లో ఏమంటే మాకు ఆరోగ్యం బాగుంటుందా, మా హస్బెండ్ మంచాన పడతాడా, ఇలా రకరకాలుగా డబ్బు పరంగా, అప్పుల బాధ పరంగా ఇలా ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనల్ని డైరెక్ట్గా సంప్రదిస్తే వాళ్ళకి మనం తప్పకుండా గైడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు సార్?
ఈ తులారాశి వారికి అస్సలు రాహు చాలా బాగుండలేదు, రవి కూడా చాలా బాగుండలేదు. ఈ రెండిట్లకి చేసుకోవాలి పరిహారాలు. రవి జపం చేయాలా, రవి స్తోత్రాలు చదవాలా. రవికి కిలోంపావు గోధుమల్ని ఆరెంజ్ కలర్, ఎరుపు ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి బట్టల్ని ఇచ్చి పంచుల్ని పేద బ్రాహ్మణికి మనం దానం చేసుకోవాలి. అలాగే రాహుకి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి వీళ్ళు పేద ప్రజలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే మనకి త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకుంటే మంచిది. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ వీళ్ళు శనివారం నాడు ఓం రాహవే నమః అంటూ ఎనిమిది గంటలకి వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది. పగలు ఉదయం, రాత్రులు చేయకూడదు. మళ్ళీ ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే జిల్లేడు, తెల్ల జిల్లేడు పువ్వులు ఉంటాయి కదా, అవి లేని పక్షంలో మామూలు జిల్లేడులు అయినా సరే పర్లేదు. ఇది విశేషించి కార్తీక మాసం కాబట్టి ఈ జిల్లేడు పుష్పాలతో మనము ఆ పరమేశ్వరుని అభిషేకంలో అయిపోయిన తర్వాత దాని మీద పెట్టడము. ఆ నీళ్ళు తాగకూడదు, మళ్ళీ కళ్ళు పోతాయి. జిల్లేడు పూలు ఉన్న నీళ్ళది అతిభక్తి మూఢభక్తి పెరిగిపోయి జిల్లేడు రసాలతో తాగేవాళ్ళు కళ్ళు తుడుచుకునేటటువంటి వాళ్ళు ఉంటారు, కళ్ళు పోతాయి మళ్ళీ. సో ఈ రకంగా హోమాల్లో కూడా మనం చక్కగా జిల్లేడు కర్రలతో, జిల్లేడు పుష్పాలతో, ఎండిపోయిన వాటితో, తమలపాకులతో మనము శివ మంత్రాన్ని ఓం నమః శివాయ అనేటటువంటి మంత్ర అనుష్ఠానాన్ని చేసుకున్నా లేదా హోమం చేసుకున్నా వీళ్ళకి అనుకూల దాంపత్యము రావడానికి అవకాశాలు ఉంటాయి. తులరాశి వాళ్ళు ఫైటింగ్స్ కొట్టుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరగడము, ఈ విధంగా మనకి ఫైటింగ్స్ అన్నీ కూడా ఆగిపోవడము, నరదృష్టి నుంచి నరఘోష నుంచి వీళ్ళు బయటపడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయమ్మా.
చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.